తల్లిపాల ప్రాధాన్యతను చాటి చెప్పే ammapaalu amruthalu వీడియో సాంగ్ ను హైదరాబాద్ రవీంద్ర భారతిలో రాష్ట్ర సాంస్కృతిక శాఖ డైరెక్టర్ మామిడి హరికృష్ణ, ప్రముఖ గాయకులు రామాచారి ఆవిష్కరించారు. సిరిసిల్లకు చెందిన చిన్నపిల్లల వైద్య నిపుణులు, national medicos organisation general secretary doctor Surendra Babu ఆధ్వర్యంలో అమ్మపాల వార్షికోత్సవాల సందర్భంగా ఈ పాట రూపొందించారు. ఆగస్టు 1 నుండి చేపట్టనున్న తల్లిపాల వారోత్సవాల్లో ఈ పాటలో తల్లులో మంచి అవగాహన కలుగుతుందని, అమ్మపాల ప్రత్యేకత ఈ పాటలో అంతర్లీనంగా ఉందని సాంస్కృతిక శాఖ డైరెక్టర్ mamidi harikrishna పేర్కొన్నారు.
అందరికీ నమస్కారం. ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా ఆగస్టు 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు తల్లిపాల వారోత్సవాలుగా నిర్వహిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. తల్లిపాలల్లో ఎన్ని పోషకాలు కావాలో, ఎంత రోగనిరోధక శక్తిని పెంచగలిగే అంశాలు కావాలో అవన్నీ కూడా తల్లిపాలలో లభిస్తున్నాయని ఎంతోమంది శాస్త్రవేత్తలు ఎన్నో పరిశోధనల అనంతరం చెప్పిన వాస్తవం అది. సో ఈ నేపథ్యంలోనే భారతదేశంలో ఇటీవలి కాలంలో తల్లిపాలని ఇవ్వడం అనే ఒక అంశం వెనక్కి తగ్గిన విషయాన్ని గమనించి డాక్టర్ సురేంద్ర బాబు గారు సిరిసిల్ల ప్రాంతంలో చిన్నపిల్లల డాక్టర్గా మంచి పేరును సంపాదించడమే కాకుండా వైద్య రంగంలో, సేవా రంగంలో, సామాజిక సేవ విషయంలో ఎంతో అకృత భావంతో, అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి నిబద్ధత కలిగిన, నిజాయితీ కలిగిన